మూడుముళ్ల బంధం Part-two. Vaishnavi వెంటనే రిత్విక్తో, ఏంట్రా బాబు ఇలా ఉన్నాడు, చూడగానే చెమటలు పట్టేశాయి, ఆ కంటి చూపుతోనే ఎదుటి వాళ్ళని భస్మం చేసేటట్టున్నాడు. ఈ రోజు నుండి ఈ కంపెనీలో ఎంతమంది ఇతని చేతిలో బలైపోతారో తెలియదు అని వైష్ణవి అంటుండగానే మేనేజర్ ఉదయ్ వచ్చి, వైష్ణవి మేడం, రిత్విక్ సార్ మిమ్మల్ని విక్రమాదిత్య సార్ ఛాంబర్లోకి రమ్మన్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వైష్ణవి మరియు రిత్విక్లు ఒకరికొకరు ముఖం చూసుకుంటారు. వైష్ణవి రిత్విక్తో, ఈ కంపెనీలో ముందుగా బలయ్యేది మనమే అనుకుంటా అని అంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో అని రిత్విక్ అంటాడు. తర్వాత రిత్విక్ మరియు వైష్ణవి కలిసి విక్రమాదిత్య ఛాంబర్ దగ్గరికి వస్తాడు. Ritvik, may I come in sir అని అంటాడు. Yes come in. Vaishnavi Ritvik Vikramaditya ఛాంబర్లోకి వెళ్తారు. Good morning sir, this is Ritvik అని విక్రమ్ను విష్ చేస్తాడు. వెంటనే వైష్ణవి కూడా my name is Vaishnavi అని విక్రమాదిత్యను చూసి చెబుతుంది. వెంటనే విక్రమాదిత్య వైష్ణవి వైపు టెన్ సెకండ్స్ చూసిన తర్వాత రిత్విక్ వైపు చూస్తాడు. వెంటనే విక్రమాదిత్య మేనేజర్కి కాల్ చేసి ఛాంబర్లోకి రమ్మంటాడు. వైష్ణవికి రిత్విక్కి ఏమీ అర్థం కాదు. వెంటనే ఉదయ్ ఛాంబర్లోకి వస్తాడు. విక్రమాదిత్య ఉదయ్తో ఇలా అంటున్నాడు, మిస్టర్ మేనేజర్, ఎవరికైనా లీవ్ అప్రూవల్ ఇవ్వాలంటే ఎవరివ్వాలి అని అడుగుతాడు. వెంటనే రిత్విక్, వైషు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఉదయ్ భయపడుతూ, అది కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీస్కు లీవ్ ఇవ్వాలంటే కంపెనీ చైర్మన్ లేదా కంపెనీ సీఈఓ లేదా హెచ్ఆర్ లేదా కంపెనీ మేనేజర్ నుండి లీవ్ అప్రూవల్ తీసుకోవాలి అని చెబుతాడు. వెంటనే విక్రమ్, ఇంకా మీరు వెళ్ళొచ్చు అని ఉదయ్కి చెబుతాడు. వెంటనే ఉదయ్ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. విక్రమాదిత్య రిత్విక్ వైపు చూసి, మిస్టర్ రిత్విక్, మీరు ఎవరి పర్మిషన్ తీసుకోకుండా అప్రూవల్ రాకుండా మిస్ వైష్ణవికి లీవ్ ఎందుకు ఇచ్చారో తెలుసుకోవచ్చా, లేదా మీరే కంపెనీ సీఈఓ అని అనుకుంటున్నారా అని సీరియస్గా అడుగుతాడు. వెంటనే రిత్విక్కి ఏం చెప్పాలో అర్థం కాదు. సార్, అది తన పర్సనల్ ప్రాబ్లం అని అనడం వలన లీవ్కి మెయిల్ పంపించాము, కానీ మెయిల్కి అప్రూవల్ రాలేదు. బట్ తనకి లీవ్ చాలా ఇంపార్టెంట్, అందుకని అప్రూవల్ రాకపోయినా లీవ్ తీసుకుంది అని, ఈ విషయంలో ఏదైనా తప్పు ఉంటే అది నాదేనని విక్రమాదిత్యకు చెప్పి విక్రమాదిత్యను క్షమించమని అడుగుతాడు రిత్విక్.
వెంటనే విక్రమాదిత్య వైష్ణవి వైపు చూసి, మిస్ వైష్ణవి, నాకు టైం వేస్ట్ చేసేవాళ్ళంటే చాలా చిరాకు. మిమ్మల్ని నమ్మి డాడీ చాలా పెద్ద ప్రాజెక్ట్ మీ చేతుల్లో పెట్టారు. మీకు డాడీ ఆల్రెడీ చెప్పారు ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు ఎవరు కూడా లీవ్ తీసుకోవడానికి వీల్లేదని. కానీ మీరు డాడీ మాట లెక్క చేయకుండా లీవ్ అప్రూవల్ రాకుండా లీవ్ తీసుకున్నారు. దీనికి తప్పకుండా నువ్వు పనిష్మెంట్ తీసుకోవాల్సిందే అని విక్రమ్ ఆదిత్య వైష్ణవిని చూసి చెబుతాడు. వెంటనే రిత్విక్ మరియు వైష్ణవి భయపడతారు. రిత్విక్ ఏదో మాట్లాడుతుండగా, మిస్టర్ రిత్విక్ ఇక మీరు వెళ్ళొచ్చు అని విక్రమాదిత్య రిత్విక్ని బయటకు పంపించేస్తాడు. ఇప్పుడు ఛాంబర్లో వైష్ణవి మరియు విక్రమాదిత్య మాత్రమే ఉన్నారు. విక్రమాదిత్య వైష్ణవి వైపు కోపంగా చూసి, నీ వల్ల ప్రాజెక్టు డిలే అయ్యేటట్టుంది, లీవ్ అప్రూవల్ లేకుండా ఒకరోజు లీవ్ తీసుకున్నావు కాబట్టి ఈరోజు నైట్ అంతా నువ్వు ఆఫీస్లో వర్క్ చేయాల్సి ఉంటుందని, మార్నింగ్ సిక్స్కి ఇంటికి వెళ్ళవచ్చు అని వైష్ణవికి సీరియస్గా చెప్తాడు. వైష్ణవి వెంటనే విక్రమాదిత్యతో, సార్ అది నా పర్సనల్ అని చెప్తుండగా గట్టిగా షటప్ అని గర్జిస్తాడు. ఆ అరుపుకి భయపడిన వైష్ణవి, మీరు చెప్పినట్టే ఈరోజు నైట్ అంతా ప్రాజెక్ట్ వర్క్ చేస్తానని చెబుతుంది. వెంటనే విక్రమాదిత్య ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పగానే వైష్ణవి పరుగున విక్రమాదిత్య ఛాంబర్ నుండి బయటకు వస్తుంది. నేరుగా రిత్విక్ ఛాంబర్లోకి వెళ్ళి వాటర్ని గడగడ తాగేసి బాటిల్ని ఖాళీ చేస్తుంది. ఏమైంది వైషు, ఎందుకింత టెన్షన్ పడుతున్నావు అని రిత్విక్ అడుగుతాడు. ఏమైందని అంత సైలెంట్గా అడుగుతావేంట్రా, మొన్న లీవ్ తీసుకున్నా కదా, దానికి ఈరోజు నైట్ అంతా ఇక్కడే ఆఫీస్లో ఉండి వర్క్ చేయాలంట అని రిత్విక్కి చెబుతుంది వైషు. ఏంటి ప్రాజెక్ట్ వర్క్ చేయాలా, అది కూడా ఈరోజు నైట్ అంతానా అని షాక్ అవుతాడు రిత్విక్. అదెలా కుదురుతుంది, ఒక అమ్మాయి నైట్ అంతా ఎవరూ లేకుండా ఒంటరిగా ఆఫీస్లో ఎలా వర్క్ చేస్తుంది అని గట్టిగా మాట్లాడతాడు రిత్విక్. అలా మాట్లాడుతుండగానే రిత్విక్ ఛాంబర్లోకి అడుగు పెడతాడు విక్రమాదిత్య. విక్రమాదిత్య సీరియస్గా వైష్ణవి వైపు చూసి తర్వాత రిత్విక్ వైపు చూస్తాడు. వెంటనే రిత్విక్ విక్రమాదిత్యతో, ఏం సార్ ఇది, ఆ అమ్మాయికి పర్సనల్ ప్రాబ్లం ఉండడం వలన లీవ్ అప్రూవల్ రాకపోయినా లీవ్ తీసుకుంది, కానీ మీరు ఒక అమ్మాయిని నైట్ అంతా ఆఫీస్లో ఎవరూ లేకుండా వర్క్ చేపించడం కరెక్ట్ కాదు అని విక్రమాదిత్యతో అంటాడు. రిత్విక్ వైష్ణవి గురించి విక్రమాదిత్యతో ఎందుకలా మాట్లాడుతున్నాడో మీకు ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది.
వెంటనే విక్రమాదిత్య, చూడండి నాకు వర్క్ నెగ్లెక్ట్ చేసే వాళ్ళంటే చిరాకు, ఇప్పటికే మీరు చాలా టైం వేస్ట్ చేశారు, ఇక మీరు వెళ్ళి ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేయండి, రెండోసారి చెప్పడం నా జీవితంలో ఇప్పటి వరకు జరగలేదు అని సీరియస్గా చెప్పేటప్పటికీ ఇక చేసేది ఏమీ లేక వైష్ణవి మరియు రిత్విక్లు ప్రాజెక్ట్ చేయడానికి చాంబర్ నుండి బయటకు వచ్చేస్తారు. విక్రమాదిత్య తన చాంబర్లోకి వెళ్ళిపోతాడు. ఈవినింగ్ సిక్స్ అవుతుండగా ఒక్కొక్కరు ఆఫీస్ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. రిత్విక్ వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు ఒకసారి సార్తో మాట్లాడు, ఇక్కడ నైట్ అంతా ఎవరూ లేకుండా నువ్వొక్కదానివే వర్క్ ఎలా చేస్తావు, పద ఒకసారి సార్తో మాట్లాడదాం అని రిత్విక్ మరియు వైషు కలిసి విక్రమాదిత్య చాంబర్ దగ్గరికి వస్తారు. వాళ్ళు డోర్ దగ్గర నిలబడి పర్మిషన్ అడగగానే విక్రమాదిత్య కమిన్ అని అంటాడు. లోపలికి వెళ్ళిన రిత్విక్ విక్రమాదిత్యతో, సార్ నైట్ అంతా వర్క్ చేయడం అంటే ఒకసారి ఆలోచించండి, మీకు ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అవ్వాలి అంటే నేను ఇన్ టైంలో తప్పకుండా కంప్లీట్ చేపిస్తాను అందరి చేత అంటాడు. వెంటనే విక్రమాదిత్య, నేను ముందే చెప్పాను, ఇక ఈ విషయాన్ని రెండోసారి చెప్పను అని సీరియస్గా అంటాడు. ఇక చేసేది ఏమీ లేక రిత్విక్ ఆఫీస్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. వైష్ణవి తన ఛాంబర్లో కూర్చుని ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ ఉంటుంది. విక్రమాదిత్య సీసీటీవీలో ఒక కంట వైష్ణవిని కనిపెడుతూ ఉంటాడు. టైం తొమ్మిది అవుతుంది అనగా వెయిటర్ని పిలిచి కాఫీ ఆర్డర్ ఇస్తాడు. వెయిటర్ కాఫీ తీసుకురాగానే ఒక కప్పు విక్రమ్ తీసుకుని మరొక కప్పును వైష్ణవికి ఇవ్వమని చెబుతాడు. వెయిటర్ వైష్ణవి దగ్గరకు వెళ్ళి కాఫీ కప్పును ఇస్తాడు. అసలే మార్నింగ్ నుండి వర్క్ ఎక్కువగా చేస్తుంది కనుక ఏమీ మాట్లాడకుండా వైష్ణవి కాఫీ తీసుకుని వెయిటర్కి thanks చెప్పి కాఫీ తాగుతుంది. కానీ అది విక్రమాదిత్య పంపించాడని మాత్రం వైషుకి తెలియదు. వెయిటర్ కూడా చెప్పలేదు. వైషుకి వర్క్ చేసి చిరాకుగా అనిపించడం వలన వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి చైర్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. అది గమనించిన విక్రమాదిత్య వెంటనే వైష్ణవికి కాల్ చేసి ల్యాప్టాప్ మిగిలిన థింగ్స్ తీసుకుని ఛాంబర్లోకి రమ్మంటాడు. వైష్ణవి భయపడుతూ విక్రమాదిత్య ఛాంబర్లోకి వెళ్తుంది. వైష్ణవి వెళ్ళగానే విక్రమాదిత్య వైష్ణవి వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు పడుకోవడానికి నిన్ను ఆఫీస్లో ఉండమని చెప్పలేదు, మార్నింగ్ సిక్స్ కల్లా ప్రాజెక్ట్ వర్క్ అనేది చాలా వరకు కంప్లీట్ చేయాలి అని సీరియస్గా చెబుతాడు. వెంటనే వైష్ణవి విక్రమాదిత్యకు సారీ చెప్పి వర్క్ స్టార్ట్ చేస్తుంది. విక్రమాదిత్య ఫుడ్ ఆర్డర్ పెడతాడు. టైం టెన్ థర్టీ అవుతుండగా విక్రమాదిత్య వైష్ణవిని డిన్నర్ చేయడానికి పిలుస్తాడు. కానీ వైష్ణవి భయపడుతూ నాకు ఆకలిగా లేదు సార్ అని చెబుతుంది.
కోపం తెప్పించకుండా వచ్చి డిన్నర్ చేసి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయి అని సీరియస్గా చెబుతాడు. వైష్ణవికి భయమేసి త్వర త్వరగా వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తింటూ ఉంటుంది. ఇంతలో విక్రమాదిత్య ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే విక్రమాదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో సంతోష్, ఎలా ఉన్నావు, ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిందా అని అడుగుతాడు. దానికి సంతోష్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది, రేపే సబ్మిట్ చేయాలి, నువ్వేంటి సడన్గా ఇండియాకు వెళ్ళావు అని అడుగుతాడు. దానికి విక్రమాదిత్య డాడీకి సడన్గా హార్ట్అటాక్ వచ్చింది, డాడీ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, అందుకే మమ్మీ డాడీ యుఎస్లో ఉన్నారు, ఇక్కడ పెద్ద ప్రాజెక్ట్ ఉండడం వలన ఛార్జ్ తీసుకోవాల్సి వచ్చింది అని చెబుతాడు. సంతోష్ వెంటనే వాట్, అంకుల్కి హార్ట్అటాక్ వచ్చిందా, ఎందుకు, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. నో ఫైన్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. వైష్ణవి వెంటనే విక్రమాదిత్యతో సార్ ఇప్పుడు ఎలా ఉన్నారు, సార్ ఎప్పుడూ కూడా చాలా హెల్తీగా కనిపిస్తారు కదా, ఇప్పుడెందుకు ఇలా అయ్యింది అని అడుగుతుంది. ఇంతలో వైష్ణవి ఫోన్ రింగ్ అవుతుంది. వైష్ణవి ఫోన్ టేబుల్ మీద పెట్టడం వలన ఫోన్ ఎవరు చేశారు అన్నది విక్రమ్కి మరియు వైష్ణవికి ఇద్దరికీ కనిపిస్తుంది. వైష్ణవి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో రిత్విక్ అని అనగానే విక్రమ్ ఆదిత్య కోపంతో ప్లేట్ విసిరేసి వెళ్ళి చైర్లో కూర్చుని సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. విక్రమాదిత్య ఎందుకు రిత్విక్ ఫోన్ చూడగానే సీరియస్ అయ్యాడు? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వేరే ఎపిసోడ్ రావాలంటే కామెంట్ చేయండి.